అవినీతిర BJP, అవినీతి అంతం, అవినీతి అంతం, అవినీతి అంతం.
అంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉంటే ఒక ఒక చట్టము, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అయితే ఇంకో చట్టమా? ఇది ఎక్కడిది? కాబట్టి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ విభజించు పాలించు, విభజించు పాలించేటువంటి యొక్క పదాలను కాంగ్రెస్ పార్టీ అందిపుచ్చుకుని నడుస్తా ఉంది. దోపిడీ వ్యవస్థను మళ్ళా ప్రోత్సహిస్తున్నది. మీరు చూస్తా ఉన్నారు, ఇలా పొద్దున్న లేస్తే హైదరాబాద్ దందాలు ఏం లేవుగా, జీతాలు లేని పరిస్థితి, కాంట్రాక్టర్లు పనిచేసిన వాళ్ళకు డబ్బులు లేవు, సర్పంచులు ఎంపీటీసీలు టెంట్ వేసి కూర్చుంటా ఉన్నారు పాపం. గతంలో సర్పంచులు ఎంపీటీసీలు పనిచేసి బిల్లులు రాక టెంట్ వేసి కూర్చుంటున్నారు. గత పది నెలల నుంచి ఎమ్మెల్యే చేసే పని ఏంటంటే central road funds, central road funds ప్రతి అసెంబ్లీకి పదిహేను ఇరవై కోట్ల రూపాయలు మంజూరు చేసుకొచ్చుకొని వాళ్ళు పని చేసుకుంటా ఉన్నారు. Percentage eight percent ten percent. నాకు ఒక మంత్రి చెప్పిండు, మిత్రుడు, అన్నా ఇదంతా కాదే మీరు ఊక మమ్మల్ని ఏం తిరుగుతారు, ఇంతకుముందు ఒకటే ఉండే సింగిల్ విండో, ఇంతకుముందు పోయిన పోయిన గవర్నమెంట్ ఆ సింగిల్ విండో ఒకటే ఉండే, ఇప్పుడు పదకొండు విండోలు అయిపోయినాయి. ఎవరి దుకాణం వారికి ఉన్నంతకాలం దోచుకొని పోవాలి. ఈ ఇచ్చిన హామీలంతా ఇవన్నీ గాలి గాలివాట గాలివాట హామీలు తప్పితే ఏం లేవు, ఏమి ఒరగబెట్టేది లేదు. ఒక్క పెన్షన్ పెంచింది లేదు, ఎవరికి ఏ సదుపాయం చేసింది లేదు. ఇరవై రెండు లక్షల మంది రైతులు ఉన్నారు. ప్రెస్ మీడియా చెప్తున్నా, ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులు రాష్ట్రంలో ఉన్నారు. నువ్వు పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఇస్తా అని చెప్పేసి నువ్వు ప్రప్రథమంగా రైతు సభ పెట్టి Warangal ground arts college ground announce చేసినావు. రైతు భరోసా పెట్టు పెట్టినాం మనం. ఇరవై రెండు లక్షల మంది రైతులకు ఎకరా ఒకటికి పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పేసి నువ్వు వాగ్దానం చేసినావు.
రైటా? ఈరోజు వెంకిర్యాల గ్రామంలో భారతీయ జనతా పార్టీ గ్రామశాఖ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్న సందర్భంలో వాళ్ళు చేసిన వైఫల్యాలను ఎండగట్టేందుకు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆరు మోసాలు, ఆరు అబద్ధాలు, అరవై ఆరు మోసాలు అనే ఛార్జ్షీట్ను వెంకిర్యాల గ్రామంలో రిలీజ్ చేయడం జరిగింది. భారతీయ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే అధికారంలోకి రాకముందుకు మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ తన నిజ స్వరూపాన్ని బయటపెట్టింది. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకు నెల నెల టెన్షన్గా వేస్తాన్న హామీ ఎటుపోయింది? మీరు రైతులకు రైతు భరోసా పదిహేను వేలు ఇస్తున్న హామీ ఎక్కడ పోయింది? అదేవిధంగా ఆడపడుచుల పెళ్ళికి లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తున్న హామీ ఎటుపోయింది? యువకులకు, నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇస్తామన్న హామీ ఎటుపోయింది? ఇవన్నిటికీ రేవంత్ సర్కారు సమాధానం చెప్పాలి. ఈరోజు గ్రామ గ్రామంలో భారతీయ జనతా పార్టీ ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. నిన్న సరూర్ నగర్ స్టేడియంలో భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారి ఆధ్వర్యంలో ఈ ఛార్జ్షీట్ను రిలీజ్ చేయడం జరిగింది. నిన్న మాట్లా నిన్న నల్గొండలో మాట్లాడుకుంటూ రేవంత్ రెడ్డి గారు స్థానిక సంస్థలు ఎలక్షన్లు వస్తున్నాయని గంగిరెద్దుల్లాగా సంక్రాంతికి కొత్త గంగిరెద్దులు వచ్చినట్టు వచ్చినాయి అని మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఊరి మీద వాడి తిరుగుతున్న ఆమోతులు లెక్క తయారయ్యి అరవై ఆరు హామీలు ఇచ్చి ప్రతి ఒక్క వర్గాన్ని మోసం చేసింది మీరు. మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా కానీ ప్రజల పట్ల ఫస్ట్ మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చండి. తర్వాత మీరు ప్రజల దగ్గరికి పోయి వాళ్ళ విశ్వాసాన్ని చూరగొనండి. అది చేయకుండా తొక్కుకుంటా పోతా, నరుక్కుంటా పోతా, ఎదుటి వచ్చిన ఎదుట ఎదుటి వచ్చిన కళ్ళల్లో గోళీలు తీ కళ్ళ గుడ్లు వీకి గోళీలు ఆడుకుంటా ఈ సభ్య సమాజం సహించని మాటలతోటి ఆ గౌరవాన్ని అప్రతిష్ట పాలు, ఆ కుర్చీకున్న గౌరవాన్ని అప్రతిష్ట పాలు చేయడం తప్ప ప్రజలకు పనికొచ్చే పని ఏది చేయడం లేదు రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని పాలన ప్రజల పట్ల సోయి తెచ్చుకొని ప్రజల పట్ల మంచిగా వ్యవహరిస్తూ ప్రతిపక్షాలను గౌరవిస్తూ మంచి భాషతోటి ప్రజా సంక్షేమం కోసం, ప్రజా అభివృద్ధి కోసం పాటుపడాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్, జై BJP, జై BJP, భారత్ మాతా కీ జై.
జై BJP, జై BJP, జై.